Stv న్యూస్కి స్వాగతం. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన బాలాపూర్ లడ్డును 30,00,000 రూపాయలకు వేలంపాటలో దక్కించుకున్న భాజపా నాయకుడు కొలన్ శంకర్ రెడ్డి ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి అంకితం చేస్తామని ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈసారి లడ్డు తనకు దక్కుతుందని తాను అనుకోలేదని, ఇదంతా స్వామివారి ఆశీస్సులు అని ఆయన పేర్కొన్నారు. ఈ రోజు నాకు మరపురాని రోజు అని, నేను బ్రతికున్నంత వరకు మర్చిపోనని ఆయన తెలిపారు.
పెట్టి ఆదరించి భక్తుల ద్వారా భక్తులందరికీ కూడా ఆదుకోవడం జరిగింది. కావున బాలాపూర్ అక్కా చెల్లెలకు, అన్నా తమ్ములకు
ఎలక్ట్రిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా బాలాపూర్
బాలాపూర్ వినాయకుడిని ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు బాలాపూర్లో ఉన్న ప్రతి ఒక్క చెల్లెళ్ళు, అన్నా తమ్ముళ్ళు ప్రతి ఒక్కరి సహాయ సహకారం వల్లనే ఈ రోజు బాలాపూర్ గణేశుడు ప్రపంచ ప్రఖ్యాతి గాంచిందని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నారు. దానికి మొన్న
కెమెరా తీయ, నువ్వు ఎంతసేపు పెడతావు?
లోగాలు పెడుతున్నారా?
నవరాత్రులను ఘనంగా ముగించుకున్నటువంటి ఆది వినాయకుడైనటువంటి బాలాపూర్ వినాయకుడు. జై బోలో గణేష్ భగవాన్కి. బాలాపూర్ కార్పొరేటర్ వంగేటి ప్రభాకర్ రెడ్డి గారిని, వంగేటి ప్రభాకర్ రెడ్డి గారిని భక్తులను ఉద్దేశించి 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాము. గణేష భగవాన్కి. ఈరోజు బాలాపూర్ గ్రామంలో మరి తెలంగాణ రాష్ట్రంలో కాదు, మరి భారతదేశంలోనే ప్రతి ఒక్కరూ కూడా తిరిగి మనము సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు మన
బాలాపూర్లో పుట్టిన ప్రతి ఒక్కరు అదృష్టవంతులు. పోయిన జన్మలో ఏదో పుణ్యం చేసుకున్న వాళ్ళందరూ ఇక్కడ పుట్టాలనుకుంటాను నేను. ఎందుకంటే వినాయకులు అంతటా ప్రతిష్ఠించుకుంటాం, కానీ కొన్ని స్థానాలకి ఆ దేవుడు ప్రత్యేకతలు ఇస్తాడు. అది బాలాపూర్కి ఇచ్చున్నారు. ఈ ప్రాంతం శాసనసభ్యులుగా మరొకసారి నాకు సేవ చేసే అదృష్టాన్ని ఆ వినాయకుడు కలిగించాడు. తప్పకుండా ప్రజలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆ భగవంతుడు దీవించాలని మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి. Thank you.
అందరూ కూడా
ప్రతి ఒక్కరు అందరి కృషితోని ఒక్క అవాంఛనీయ సంఘటన జరగకుండా ఈ యొక్క ఉత్సవాన్ని ఇంత బ్రహ్మాండంగా ఉత్సవ నిర్వహిస్తున్న బాలాపూర్ ప్రతి ఒక్క ప్రజలకు, ప్రతి ఒక్క ఉత్సవ సమితి మెంబర్లకు నేను తల వంచి శిరస వంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే వాళ్ళ కృషితోనే ఈ రోజు ఇంతింతే వరుడింతే 94 నుంచి ఈ రోజు వరకు 450 రూపాయల నుంచి 27 లక్షల దాకా ఈ బాలాపూర్ లడ్డు పోతుందంటే దాని యొక్క మహిమ, వీళ్ళ మేనేజ్మెంట్ కృషితోనే ఇంత బ్రహ్మాండంగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. దయచేసి మరొకసారి చెబుతున్నా, ప్రతి ఒక్క భక్తుడు భారతీయుడు బాలాపూర్ వచ్చి ఈ బాలాపూర్ లడ్డూని, ఈ వినాయకుని దర్శించుకుంటే వాళ్ళ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని నా ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. జై బలో గజానన మహారాజ్ కి జై బలో.
గణేష్ మహారాజ్ కి. చాలా సంతోషం. లడ్డు అంటేనే బాలాపూర్, బాలాపూర్ అంటేనే లడ్డు. ప్రపంచ దేశాలు వస్తున్నాయి ఇవాళ. మన హిందువులందరూ కూడా భారతదేశంలో కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏ రోజు బాలాపూర్ లడ్డు వేలం ఎవరు తీసుకుంటారు అని ఎదురు చూస్తున్నారు. మరి కొద్ది క్షణంలోనే వేలం పాట పడుతుంది. 2014లో కూడా నేను కూడా లడ్డు తీసుకొని ఈ ప్రాంత శాసనసభ్యుడు అయ్యా.
ఎంత పోయినా కొంటానా, పోటీ మాత్రం తీవ్రంగా ఉంది. అంటే డబ్బున్న వాళ్ళే ఉన్నారు. అయినా నేను వదిలే ప్రసక్తే లేదని చెప్పిన పొద్దున.
ఏం కోరుకున్నారు ఈసారి గణేష్?
నేను గణేష్ ఏం కోరుకున్నంటే మా బంధుమిత్రుల్ని, మా కుటుంబాన్ని, మా గ్రామ ప్రజల్ని, ఈ రాష్ట్రాన్ని, ఈ యొక్క మహేశ్వరం నియోజకవర్గ ప్రజల్ని, ఈ భారతదేశాన్ని ఒక సుఖ సంతోషాలతో, రోగాలు లేనటువంటి, వైరస్ లేనటువంటి అవకాశం ఇవ్వాలని కోరుకున్నాము. భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఇంకా బలమైన శక్తిని ఇవ్వాలని కూడా కోరుకున్నాను. నా లడ్డును, నేను పొందిన 30 లక్షల 1 వెయ్యి కొన్న నా లడ్డు నరేంద్ర మోడీ గారికి అంకితం చేస్తా ఉన్నాను.
మొత్తం లడ్డు మొత్తం నరేంద్ర మోడీకి ఇచ్చేస్తారా?
నరేంద్ర మోడీకి అంకితం చేస్తాను.
ఎవరికి పంచరా?
నేను పంచేది వేరు, ఇది మా అల్లకెళ్ళి సగం పంచి సగం నరేంద్ర ప్రధానికి ఇచ్చాను.
ప్రధానికి.
ప్రధానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి బండి సంజయ్ గారి ఆధ్వర్యం, కొండా విశ్వేశ్వర ఆధ్వర్యంలో నేను ప్రధానమంత్రి గారికి బహుమానం ఇవ్వబోతున్నాను. ఎందుకు ఇవ్వబోతున్నాను? ప్రసాదంగా తీసి ఆ ప్రసాదంలో మరిన్ని లడ్డూలు కలిపి బాలాపూర్ గ్రామ ప్రజలకు పంపిణీ చేస్తా. మెయిన్ లడ్డు నరేంద్ర మోడీ గారికి ప్రసాదం తీసి మెయిన్ లడ్డు ఎందుకు ఇస్తా అంటే మోడీ గారికి వినాలి మీరందరూ దయచేసి. 140 కోట్ల మంది ప్రజల ప్రాణాలు కాపాడాడు కరోనా వైరస్ వల్ల. అదే కాదు, 100 దేశాలకు కరోనా వ్యాక్సిన్ పంచాడు. నంబర్ 2. నంబర్ 3, 500 పైచిలుకు సంవత్సరాలు పెండింగ్ లో ఉన్న నా రాముడు పుట్టిన రామ జన్మభూమిలో భవ్యమైన రామ మందిరం కట్టాడు. అదే కాదు, చంద్రమండలంలోకి మన యొక్క భారతీయ స్వశక్తితో రాకెట్ పంపి అక్కడ ఏమేమి ఉంది, ఎట్లా ఉంది కూడా పరీక్షలు చేసి వరల్డ్లో భారత్ను నంబర్ 1 చేశాడు. భారత్ను 11వ ఆర్థిక దేశం నుండి 5వ దేశంగా తీసుకొచ్చాడు. అందుకు మోడీ గారికి బహుమానం ఇస్తాను.
అన్న ముందుకెళ్ళాం మళ్ళా మళ్ళా
4 సార్లు గెలిచిన, ఇప్పుడు మళ్ళీ గెలుస్తాను.
అన్న ముందుకెళ్ళాం అన్న, పూజలు అయిపోయినాక మళ్ళీ అన్న అన్న శంకర్ అన్న అన్న
రైట్ రైట్ రైట్.
మేము చాలా, మా శ్రీమతి గారు, నేను, మా అబ్బాయి, మా కుటుంబం చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా సంతోషంతో కొన్నాం, చాలా ఇష్టంతో కొన్నాం, చాలా భక్తితో కొన్నాం. ఇదే భక్తి, ఇదే ఇష్టాన్ని ప్రజలందరికీ కూడా పంచుకుంటాం.
శంకరన్న, మరి ఈసారి మీకు లడ్డు కైవసం చేసుకుంటారని ఊహించారా?
మళ్ళీ ఇద్దామన్నా.
నేను ఊహించలేదు.
అర్థమవుతుందా?
నేను ప్రొద్దున అన్నవాళ్ళు సిస్టర్ కూడా అడిగింది, నేను అన్నాను, అమ్మ నేనైతే హిందుత్వవాదిని, నేను దేశభక్తుని, నేను అయోధ్యకు వెళ్ళిన ఫస్ట్ టైం సెకండ్ టైం, నేను దేవుణ్ణి నమ్ముతా, ఆ దేవుడు ఇస్తే తీసుకుంటా, ఇంకెవరికైనా ఆనందపడతాని చెప్పాను. ఇప్పుడు అదే ఆనందం ఉంది, వచ్చినా సంతోషమే, ఇతరులకు వచ్చిన సంతోషం ఉండే, బట్ నాకు వచ్చింది ఇంకా స్పెషల్ సంతోషం ఉంది. మా వైఫ్ భాగ్యలక్ష్మి అక్క ఇగో ఒకసారి బాలాపూరు 30వసారి లడ్డు వేలం కార్యక్రమం జరిగింది. ఈ లడ్డులో మా కొలన్ వంశం 8 సార్లు గతంలో పొందాము. అసలు లడ్డును, దేవుడి లడ్డును వేలం వేయొచ్చు అనేటువంటి.
ఒక మార్గదర్శనాన్ని కొలన్ కుటుంబం ప్రపంచానికి చాటింది బాలాపూర్ గణేష్ ఉత్సవ సమితి ద్వారా. సో నేను 9వసారి కొలన్ కుటుంబంగా తీసుకోవడం చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. ఇష్టంగా భక్తితో దీన్ని పొందాం. ఈ పొందడంలో నా భార్య, నా బిడ్డ, నా కొడుకు వాళ్ళ పూర్తి ధైర్యాన్ని, నైతికతను, బలాన్ని నాకు చేకూర్చదు. నేను వాళ్ళ యొక్క సపోర్ట్తోనే నేను కొన్న ఈ లడ్డును. అదేవిధంగా ఈ లడ్డును మా బంధుమిత్రులకు, మా ఊరు గ్రామంలో ఉన్న ప్రతి గడపకు పంచుతా. అయితే ఆ ప్రసాదంలో లడ్డులో కొంత ప్రసాదం తీసి ఇంకా మొన్న లడ్డును కొని ప్రసాదం చేసి పంచుతా. మెయిన్ లడ్డును భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి బహుమానం ఇవ్వబోతున్నా. ఎందుకు ఇవ్వబోతా ఉన్నా? కరోనా వల్ల 140 కోట్ల మంది దేశ ప్రజల ప్రాణాలు కాపాడినందుకు, ప్రపంచానికి 100 దేశాలకు వ్యాక్సిన్ పంచినందుకు, రామ మందిరం 500 ఏళ్ళుగా పెండింగ్లో ఉన్నదాన్ని నిశ్శబ్దంగా కట్టినందుకు, భవ్య మందిరం కట్టినందుకు, చంద్రమండలానికి రాకెట్ను పంపి చంద్రమండలంలో ఏముంది చంద్రుని దగ్గర అనేది తీసుకొచ్చి సమాజానికి చెప్పిండు, సాధారణ పౌరుడికి చెప్పిండు. ఇవన్నీ చెప్పినందుకు మోడీ గారు ఇంత చేస్తూ ఉంటే ఆయన యుగ పురుషుడు, ఆయన ఒక మరో రాముని వారసుడు. ఆయనకు ఏం కావాలని కోరుకుంటున్నా అంటే మంచి శక్తి, యుక్తి, బలం, ధైర్యం, ఆరోగ్యం ఇవ్వాలని దేవుని ప్రార్థించి లడ్డును వారికి ఇవ్వబోతున్నాను.
ఏం మారుస్తున్నా అన్న?
Thank you.
Hindi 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 sir, Hindi Hindi please.